Hello hi friends, welcome to my channel. ఈరోజు omkaram కార్యక్రమంలో గురుజీ గారు తెలియజేసిన yogakshemam, puja vidhanam, మన సాంప్రదాయం ఏమిటో మనం తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చక్కగా చూసి లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ఈరోజు మన సాంప్రదాయంలో ఏదైనా మనం పూజలు చేసుకునేటప్పుడు, అంటే మనం దేవునికి పూజ చేసుకొని ఒక కోరిక కోరుకొని కొబ్బరికాయ కొడతాం కదా, అలా కొబ్బరికాయ కొట్టినప్పుడు ఆ కొబ్బరికాయ అనేది చెడిపోతే భవిష్యత్తులో మనం కోరుకున్న కోరిక అది జరగదు అని, అశుభం అని గురూజీ గారు తెలియజేశారు. అయితే మనం కోరుకున్న కోరిక ఏదైనా ఇన్వెస్ట్మెంట్ కానీ, ప్లేస్లోకి సంబంధించింది కానీ, బిజినెస్కి సంబంధించింది కానీ ఏదైనా కూడా అది అపశకునంగా భావిస్తూ ఉండాలి అనేసి గురూజీ గారు తెలియజేశారు. అయితే కానీ మనం ఇంట్లో దేవుని ముందు కొట్టేటప్పుడు కొబ్బరికాయ చెడిపోతే మాత్రం మనం రెండు కొబ్బరికాయలను తీసుకొని వచ్చి వాటికి పసుపు రాసి ఇంటి దేవుణ్ణి చక్కగా ప్రార్థించాలి. ఎటువంటి అశుభం జరగకూడదు, ఎటువంటి అశుభ సూచనలు మాకు జరగకూడదు అనేసి చక్కగా ప్రార్థించి ఇంటి దేవునికి ఇలా రెండు కొబ్బరికాయలను పసుపు రాసి కొబ్బరికాయలు కొట్టాలి. ఇలా చేసుకోవాలి అనేసి మన సాంప్రదాయంలో గురుజీ గారు తెలియజేశారు. అలాగే రేపు ఉదయం పూజ, రేపు మంగళవారం, రేపు ఉదయాన్నే దుర్గాదేవికి చక్కగా నెయ్యి దీపాలను వెలిగించి చక్కగా అమ్మవారికి నైవేద్యం పెట్టి చక్కగా పూజించాలి. ఇలా పూజించడం వలన ఉపయుక్తకంగా ఉంటుంది. అలాగే దుర్గాదేవి యొక్క కవచాన్ని, దుర్గా కవచాన్ని పారాయణం చేసుకోవాలి. ఇలా చేయడం వలన దుర్గాదేవి యొక్క అనుగ్రహం మనపై ఎల్లప్పుడూ ఉంటుంది. అలాగే కుజదోషం వల్ల సంతానం కలగని వారు కుజదోష నివారణ కోసం, అంటే కుజదోషం ప్రభావం తగ్గడం కోసం, మాంగళ్య దోషం ఏవైనా ఉన్నా కూడా మాంగళ్య దోషం తగ్గడానికి, అలాగే వివాహం జరగకుండా ఉంటుంది కదా, కుజదోషం వల్ల వివాహం లేట్ అవుతూ ఉంటాయి, ఇలాంటి దోషాలు తగ్గడానికి రేపు ఉదయాన్నే తెల్ల జిల్లేడు చెట్టు ఎక్కడైనా ఉంటే వెళ్ళి చక్కగా తెల్ల జిల్లేడు చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేసుకుని రావాలి. ఇలా చేయడం వలన ఉపయోగం ఉంటుంది. సంతానం లేని వారికి సంతానం ప్రాప్తిస్తుంది. వివాహం లేటుగా అవుతున్న వారికి వివాహ యోగం అనేది ప్రాప్తిస్తుంది. చాలా చక్కటి ఒక పరిష్కారం అండి, అందరూ ఆచరించండి. అలాగే ఈరోజు సోమవారం, ఈరోజు ఏకాదశి. అయితే ఈరోజు yogakshemam వచ్చేసి ఈరోజు సాయంత్రం లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కోసం ఒక కలశాన్ని మనం ఏర్పాటు చేసుకోవాలి. అయితే కలశంలో గవ్వలను పెట్టి ఆ పైన కొబ్బరికాయలు పెట్టి చక్కగా లక్ష్మీదేవిగా ప్రార్థించి చక్కగా లక్ష్మీదేవికి పూజించి అర్చించాలి. అలాగే నైవేద్యం పెట్టాలి. తర్వాత రేపు ఉదయం లేదా ఎల్లుండి తర్వాత మనం కలశాన్ని తీస్తాం కదా, అప్పుడు ఆ గవ్వలను మనం వ్యాపారం ఉంటే వ్యాపార ప్లేస్లో కానీ, లేదా మన ఇంట్లో అయితే అలమారి ప్లేస్లో కానీ పెట్టుకుంటే చక్కగా అమ్మవారి యొక్క అనుగ్రహంతో లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలాగే ఆర్థికంగా అభివృద్ధి చెందుతారు, ధనాకర్షణ అనేది పెరుగుతుంది. చాలా చక్కటి yogakshemam అండి, అందరూ ఆచరించి చూడండి. అలాగే వీడియోని లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.